హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము నల్లతుమ్మ చెట్టును గురించి తెలుసుకుందాము. మన చుట్టూ ఉన్న ప్రకృతిలో అనేక రకాల మొక్కలు, మహావృక్షాలు అనేకం ఉన్నాయి. అలాంటి వాటిల్లో తుమ్మ, నల్లతుమ్మ చెట్లు కూడా ఉన్నాయి. వీటిలో నల్లతుమ్మ ఆయుర్వేదంలో దివ్యౌషధంగా పరిగణిస్తారు. కానీలో మనలో చాలామందికి ఈ చెట్టు ఉపయోగాలు తెలియదు. కేవలం గ్రామాలు, గ్రామీణ నేపథ్యం ఉన్నవారికి మాత్రమే కొద్ది గొప్పగా తెలిసి ఉంటుంది. అందుకే నల్లతుమ్మలో కలిగే లాభాలేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. పసుపు రంగులో చిన్న సైజు బంతుల్లా పూలు పూసే ఈ నల్లతుమ్మ గ్రామాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే పట్టణీకరణ భాగంగా ఇప్పుడు ఇలాంటి చెట్లు గ్రామాలను కనుమరుగైపోతున్నాయి. అయితే నల్లతుమ్మ చెట్టు యొక్క నల్లటి బెరడు పొడవాటి కాయలు కలిగి ఉంటుంది. ఈ చెట్టులో అసాధారణ పోషక విలువలు, ఎన్నో రకాల రోగాలను నయం చేసే ఔషధ గుణాలు కలిగి ఉందని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. చెట్ల నిండా ఎన్నో రకాల ఔషధ గుణాలు కలిగిన నల్లతుమ్మ మరెన్నో రకాల రోగాలను నయం చేస్తుందని చెబుతున్నారు. ఈ చెట్టు నుండి వచ్చే కలప నుండి చాలా రకాల వస్తువులు కూడా తయారు చేస్తారు. ఈ చెట్టు కాయలు కూడా పలు రకాల అనారోగ్య సమస్యలను తగ్గిస్తాయి. నల్లతుమ్మ బెరడులో పాటు దాని జిగురును, కాయలను కలిపి మెత్తగా పేస్టులాగా చేసుకుని ప్రతిరోజు 3 పూటలా తీసుకుంటే ఆరోగ్యానికి మంచిది. దీంతో వెన్ను నొప్పి తగ్గుతుంది. అదే నల్లతుమ్మ చెట్టు బంకను పొడి చేసి పాలలో కలుపుకొని తాగితే కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. నల్లతుమ్మ లేత ఆకులను జ్యూస్గా చేసుకుని తాగితే స్త్రీలలో నెలసరి సమయంలో వచ్చే నొప్పులు తగ్గుతాయి. ఈ చెట్టు కాయలను ఎండబెట్టి పొడి చేసుకుని దీనిలో తగినన్ని నీళ్లు, అలాగే కండ చక్కెరను కలిపి తీసుకుంటే మగవారికి మంచిదని నిపుణులు చెబుతున్నారు. నల్లతుమ్మ చెట్టు బెరడులో కషాయాన్ని చేసుకుని నోట్లో పోసుకుని పుక్కలించి ఉమ్ము వేయడం వల్ల నోటిపూత, ఇతర నోటి సమస్యలు తగ్గుతాయి. నల్లతుమ్మ ఆకులను వాము, జీలకర్ర కలిపి కషాయంలో చేసుకొని తాగటం వల్ల డయేరియా సమస్య తగ్గుతుంది. నల్లతుమ్మ చెట్టు బెరడులో కషాయాన్ని చేసుకుని నోట్లో పూసుకుని పుక్కలించి ఉమ్ము వేయడం వల్ల నోటిపూత, ఇతర నోటి సమస్యలు తగ్గుతాయి. ఈ విధంగా నల్లతుమ్మ చెట్టు మనకు ఎంతగానో ఉపయోగపడుతున్నది.